బోయినపల్లి న్యూస్ సిటీ కాలనీలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో మూడు రోజుల పాటు జరుగుతున్న అధ్యయనోత్సవాలు సోమవారం ఉదయం ముగిశాయి. ఈ నెల ముప్పై నుండి ఆలయంలో ఇరవై ఐదు వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో భాగంగా నిర్వహిస్తున్న శనివారం నుండి ప్రారంభమైన అధ్యయనోత్సవాలు సోమవారం ముగిశాయి. ఉదయం ద్రవిడ వేద పారాయణ సమాప్తి పరమ పదోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అధ్యయనోత్సవ పండితులను ఘనంగా సన్మానించారు. అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఆలయ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు, ఈ క్రమంలో ఈ సంవత్సరం ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించాడని కి ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. వేడుకలలో భాగంగా రథయాత్రకు భక్తుడు సుమంత్ రెడ్డి ప్రత్యేకంగా తయారు చేయించిన రథం ఈ సరి ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నదని తెలిపారు. సనాతన ధర్మం పరిరక్షణలో భాగంగా హిందువులు అందరూ ఒక్కచోటికి చేరే ఇలా.